సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. శుభగడియలతో నీ జీవితం ఆనందమయం కాబోతుంది. మరి అమ్మ మాటను అలాగే నీకు దక్కబోయేటటువంటి ఆ శుభకరమైన జీవితాన్ని తప్పకుండా తీరుస్తాను అని వారాహి అమ్మవారైతే అంటున్నారండి. మరి అమ్మ అందించే ఆ సందేశం ఏమిటో అమ్మ మాటల్లోనే తెలుసుకునే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక అమ్మవారి సందేశము. నీ జీవితంలో శుభగడియలు రాబోతున్నాయి. ఆనందంతో నీ జీవితాన్ని గడపబోతున్నావు. మరి ఆలస్యం చేయకుండా నేను చెప్పేటటువంటి మాటల్లో ఉన్న ఆంతర్యం ఏమిటో తెలుసుకునేందుకు నువ్వు సిద్ధంగా ఉన్నావు అనుకుంటున్నాను. చూడమ్మా, చాలా రోజుల నుంచి చూస్తూ ఉన్నాను, చాలా దిగులుగా కనిపిస్తున్నావు. ఎందుకు? నువ్వు అడిగిందే కదా నేను ఇచ్చాను. అయినా సంతోషం అనేది నీ మొహంలో కరువైపోయి ఎందుకు ఇలా దుఃఖిస్తూ ఉన్నావు? అసలు దేని గురించి అమ్మా నీ బాధంతా నాతో చెప్పు. కొన్ని రోజుల నుండి చూస్తున్నాను, చాలా ఆలోచిస్తూ ఉన్నావు. కనీసం రాత్రులు నిద్రపోకుండా నీలో నీవే నీ మనసు ఓదార్చుకుంటూ గడుపుతున్నావు. అమ్మా, ఇది నా పరిస్థితి అని కూడా చెప్పుకోవటం లేదు. ఎందుకని? నేనంత కానిదాన్ని నా చెప్పు. నేను నన్ను మర్చిపోయావా? లేదంటే నీ పిల్లల పట్ల కూడా నిరా నిర్లక్ష్యంగానే ఉంటున్నావు. అలాగే నీ కుటుంబంతో గడపకుండా ఎక్కువ సమయం ఒంటరిగా గడుపుతున్నావు. మనోవ్యాధికి అసలు మందే లేదు, అది నీకు తెలిసిందే కదా. మరి అంతగా ఆలోచించటం వలన నీకు ఎలాంటి ప్రయోజనము ఉండదు. లోకంలో ఎవరికీ జరగనివి అయితే నీ ఒక్కదానికి జరగలేదు కదా. అందరికీ ఉన్న బాధలు, కష్టాలు, సంతోషాలే అవే కదా నీకు కూడా దక్కాయి. మరి ఎందుకంత ఆలోచన? నీ ఆలోచనలే నిన్ను ప్రశాంతంగా లేకుండా నిన్ను చిత్రవ్యతకి గురి చేస్తున్నాయి. ఆ ఆలోచనలకు దూరంగా ఉండాలి అంటే ప్రతిరోజు కూడా ఒక పనిని నువ్వు నీకు నీవు నియమించుకొని దాని యందు శ్రద్ధ వహించి ఇంట్లోని మొక్కలు నాటి వాటి వద్ద కాసేపు గడుపు. లేదంటే పూజా మందిరంలో నీకు ఇష్టమైన ఇష్టదైవం ముందు కాసేపు గడుపు.
నీ కుటుంబ బాధ్యతల యందు నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తించు. తర్వాత మంచి మంచి భక్తి పాటలు విను. నువ్వు సంతోషంగా గడిపిన సమయం నువ్వు గుర్తు తెచ్చుకో. అప్పుడు నీకంటూ సమయం అనేదే తెలియకుండా రోజు గడిచిపోతుంది కదా. అంతేకాని నువ్వు ఒంటరిగా ఉంటూ నన్ను ఎవరూ కూడా పట్టించుకోవటం లేదు అనుకోవటం చాలా పొరపాటు. ఉన్న సమయాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకుంటే నీకే కదా తెలుస్తుంది. అలా కాకుండా అనవసర విషయాల కోసం నీ బంధం దగ్గర గొడవ పడుతూ ఉండటం అసలు మంచి కాదు, మంచిది కాదు. మీకోసం ఎంతో కష్టపడి వచ్చే భర్తకు భార్య సహకారం, పిల్లల అల్లరి చాలా సంతోషంగా అనిపించాలి కదా. అతని ఆఫీసులో పడ్డ కష్టమంతా పోయేలా ప్రేమ అనురాగంతో ఉండిన సంభాషణలు కొనసాగించాలి. అప్పుడే మీ ఇద్దరి మధ్య మంచి ఆప్యాయత అనేది ఏర్పడుతుంది. పిల్లలు ఏదైనా కానీ మీ నుండే కదా నేర్చుకునేది. పిల్లలకు మంచి కానీ చెడు అలవాట్లు కానీ అలవడాలి అంటే అది మీ నుండే వారికి క్రమశిక్షణ అలవడుతుంది. ఉదయం నుంచి ఇంట్లో పనులు, కుటుంబంలో ఉండే అందరి పనులు చూస్తూ నీ బాధ్యతలు చాలా చక్కగా నిర్వహిస్తూ వస్తావు. కానీ నీలో ఏదో తెలియనటువంటి బాధ, నాకంటూ ప్రత్యేకమైన గుర్తింపు లేదని. ప్రత్యేకమైన గుర్తింపు అనేది ఒకరిస్తేనో మనకి మనం తెచ్చుకుంటే రాదు. అది నువ్వు ప్రత్యేకంగా పొందనవసరం లేదు. ఆ గుర్తింపు నీకు ఎప్పుడూ ఉంటుంది. కాబట్టి అది ప్రతిరోజు నువ్వు తెలుసుకోనవసరం లేదు. ఎవరో నిన్ను పొగ పొగడతలతో ముంచెత్తాలని అవసరం లేదు. ఏదో ఒక రోజు అది తప్పకుండా బయటపడుతుంది. నీ గురించి అందరూ అనుకున్న అవసరం లేదు. నీ మనోధైర్యంతో నీకు నువ్వు చెప్పుకుంటే చాలు. అనవసరంగా మీలో మీరు చిన్న చిన్న విషయాలకు ఇగోలు పెంచుకొని రోజురోజుకి మీ మధ్య దూరాలు పెంచుకొని ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అని అనవసరంగా దేవుడిచ్చిన మంచి జీవితాన్ని ఎక్కువగా ఆలోచించి పాడు చేసుకుంటున్నారు. ఇదంతా కాకుండా బంధం దూరమైన తర్వాత భగవంతుడే ఇలా చేశాడని మరలా ఆ పాపమంతా భగవంతునిపై వేస్తున్నారు. అసలు ఇది న్యాయమేనా? నువ్వు చెప్పు. నీకోసం ఇచ్చిన రోజులను సంతోషంగా ఎలా గడపాలా అని ఆలోచించండి. అంతేకాని ఉన్న రోజుల్లో మీలో మీరు అపోహలతో కాలం వృధా చేసుకుంటూ మీకు మీరే లేనిపోని గొడవలు తావిచ్చుకుంటూ మీలో తప్పు ఎవరిదైనా సరే మీలో మీరు క్షమాపణలు చెప్పుకోవటంలో తప్పు లేదు. అలాగే మీ పిల్లలను క్రమశిక్షణతో పెంచవలసిన బాధ్యత కూడా మీపై ఉంటుంది. పసిపిల్లలకు మొదటి గురువు తల్లిదండ్రులే. కాబట్టి వారు మన నుంచే నేర్చుకోవడానికి పూర్తి అవకాశము అనేది కూడా ఉంటుంది. కనుక మీ జీవితంలో అపోహలకు తావివ్వకుండా నలుగురికి ఆదర్శప్రాయంలా ఉండేలాగా మీ జీవితాన్ని మీరు మలుచుకోవాలి. నేను మీ నుండి కోరుకునేది మీ బంధాన్ని మీరే జాగ్రత్తగా కాపాడుకుంటారని ఆశిస్తున్నాను. మిమ్మల్ని నేను ఆశీర్వదిస్తున్నాను. నా ఈ మాటలను పూర్తిగా పాటిస్తారని ఆశిస్తున్నాను. చిన్న చిన్న విషయాల పట్ల మీరు ఇంతగా ఆలోచించడం అసలు మంచిది కాదు. ఈ విశాల విశ్వంలో మీరు ఏమి చేస్తున్నా మీ మనసులో ఏమున్నా నాకు తెలుస్తుంది. మీరు నిద్ర లేకుండా దుఃఖిస్తూ ఉంటే మిమ్మల్ని నేను కనిపెట్టలేను అని అనుకుంటున్నారా? నాకు అన్నీ తెలుసు. నా భక్తుల మనసుని పూర్తిగా చదువుతాను, తెలుసుకోండి. నీకు అద్భుతమైన మంచి జీవితాన్ని భగవంతుడు ఇచ్చాడు. దానికి నువ్వు వంద రెట్లు న్యాయం చేయాలి తప్ప, దానిలోనే నువ్వు సంతోషం వెతుక్కోవాలి తప్ప లేనిపోని అపోహలతో నీ జీవితాన్ని అంధకారం చేసుకోవద్దు. మరీ ముఖ్యంగా చెప్తున్నాను, నీ వల్ల ఎవరూ కూడా బాధపడలేదు. అలాగే నువ్వు కూడా బాధపడవద్దు. నీ జీవితాన్ని నువ్వు నీవే బాధ పెట్టుకునేలాగా చేసుకోవద్దు. నీకు నీవే తక్కువ చేసుకోవద్దు. నీ బాధ వల్ల నువ్వు చాలా అలసిపోయి ఉన్నావని అర్థమైంది. ఇక ఆ బాధని వదిలి శుభకరమైన జీవితాన్ని, ఆనందకరమైన రోజులను పొందు.
నీకు నేను చెప్పినట్లు మనిషికి నచ్చిన మనసుకు నచ్చినటువంటి పనులు చేస్తూ ఉండు. అప్పుడు నీలో ఉన్న బాధ పూర్తిగా నశిస్తుంది. శుభకరమైన ఆనందమైన జీవితం మన చేతుల్లోనే ఉంటుంది. ఏది చేసుకోవాలన్నా మనమే చేసుకుంటాము. నాపై నమ్మకం ఉంచి ప్రశాంతకరమైన వాతావరణాన్ని అలవర్చుకో. ప్రశాంతమైన వాతావరణం అలవర్చుకో అంటే ఎక్కడెక్కడో తిరగమని కాదు. నీ ఇంట్లో నీవు సృష్టించుకునే ప్రశాంతమైన వాతావరణం ఇక నుంచి నీ ముఖంలో దిగులు అనేది కనిపించకూడదు. మహాలక్ష్మిలా నిండుగా నవ్వుతూ ఉండాలి. కేవలం నీ నవ్వు చూసి ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా బాధను మర్చిపోయేలా ఉండాలి. నీ మంచి కోసం చెప్పిన మాటలన్నీ నీకు అర్థమయ్యాయి అనుకుంటాను. ఇక నుంచి నీ జీవితాన్ని నీవే ఆనందమయం చేసుకుంటావు అనుకుంటా అని ఈ అమ్మ నీ నుంచి సెలవు తీసుకుంటుంది అని వారాహి అమ్మ వారైతే చాలా చక్కటి సందేశాన్ని మనందరి కోసం తీసుకొచ్చారండి. ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కూడా కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాత, జై జై వారాహి మాత.